పడుకుని చూస్తే ఎంత బాగా కనపడుతుందో దాదా నువ్వు కూడా పడుకుని చూస్తా ఎంతెంత పెద్దళ్ళు కొండల్లో ఉన్నాయి అవును తాతయ్య ఇట్లా ఎంత మంది పడతారు మన ఊరు కదా అలాంటి ఊళ్ళో రెండు మూడు మంది జనం ఉంటారు అంత మంది పడతారు ఎలా కట్టారో నాకు అర్థమైపోయింది తాతయ్య ఎలా కట్టారో చెప్పు ముందు కింద పడుకోబెట్టి కట్టి తర్వాత నిలబెట్టారు కదా అవును అది కూడా పెద్ద ఏంటి తాతయ్య డాక్టర్ గారి గది ఇంత చిన్నదా ఇది డాక్టర్ గారి గది కదరా ఆయన పై అంత వస్తాం ఉంటారు దీన్ని లిఫ్ట్ అంటారు దీనిలోకి ఇది పై తీసుకెళ్తుంది ఏంటి పైకి తీసుకెళ్తుందా మరి విమానంలో రెక్కలేవేంటి తెలీదు పెద్ద వాడికి తెలియదు సార్ ఏంటి అలాగే సార్ రాయుడు గారు ఎవరు ఉండరా నేనే డాక్టర్ గారు పిలుస్తున్నా నువ్వు రానక్కర్లేదు నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండాలి అర్థమైందా అలాగే నమస్కారం రాయుడు గారు రండి కూర్చోండి దేవుడి చిన్నప్పటి రిపోర్ట్స్ ఇప్పటివి కంపేర్ చేసి చూశాను చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది బ్రెయిన్ చాలా ఫ్యాకల్టీస్ లో తన వయసుకు తగ్గ గ్రోత్ ఉంది కొన్ని పార్ట్స్ లో పదేళ్ల కుర్రాడికి ఉండే గ్రోత్ మాత్రమే ఉంది ఇంకా రెండు మూడేళ్లలో అతను పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఒక్క పెతనం తప్ప మిగతా బాగానే ఉన్నాయి డాక్టర్ గారు కాకపోతే పెళ్లి మాట ఇచ్చేసరికి పారిపోతున్నాడు అదే అతను పెంచిన తల్లికే మాకు తల్లిదండ్రులు తనని కని వదిలేశారన్న విషయం అతని మనస్సులో బలంగా నాటుకుపోయింది తన పుట్టుకకు కారణం పెళ్లి అందుకే పెళ్లి అంటే అయిష్టత ఏర్పడింది ఫిక్సేషన్ అంటారు పెళ్లి అతను రాదంటారా డాక్టర్ గారు నోనో తప్పకుండా వస్తుంది ఈ ఫిక్సేషన్ రెండు రకాలుగా పోయే అవకాశం ఉంది ఒకటి అతని మెంటల్ మెచ్యూరిటీ పెరగటం లేదా పెళ్లి పట్ల అతనికి ఉన్న ఉద్దేశాన్ని మార్చే బలమైన సంఘటన ఏదైనా జరగడం ఈ రెండింటిలో ఏది జరిగినా అతను పూర్తిగా నార్మల్ అయిపోతాడు ఏంటో అన్ని గదులు ఒకేలా ఉన్నాయి ఇందులో ఆ డాక్టర్ గారు గదేదో ఇదే ఎవరు మా తాతయ్య కోసం ఎదురు చూస్తున్నాం నమస్కారం బాబు నమస్కారం అండి నమస్కారం కూర్చోండి ఇక్కడ కాదు అక్కడ కూర్చో బాబు ఆ అబ్బాయి ఇంటి వాళ్ళ ఉన్నాడు మంచి కండపుష్టి బాబు ప్రయాణం అది బాగా జరిగింది సరదాగా ఉండిందండి లిఫ్ట్ ఆట కాకపోతే తాతయ్య కోపడతాడని వచ్చేసాను తీసుకోండి బాబు మొహమాట పడకండి వారండి ఇందులో మొహమాటమే ఉంది చూడటానికి ఎన్ని బాగున్నాయి ఓయ్ తినడానికి కూడా చాలా బాగున్నాయి కండ పుష్టే కాదు నాలాగా మంచి తిండి పుష్టి కూడా ఉంది ఇదంటే మా తాతయ్యకి ఎంత ఇష్టమో అవును మా తాతయ్య ఏడి ఈ పాడి వచ్చేస్తుంటారు బాబు మీరు తీసుకోండి వాళ్ళ వచ్చే వచ్చేలోపు దుర్ముహూర్తం వచ్చేస్తుందేమో త్వరగా అమ్మాయిని చూపించేస్తా పోలా అమ్మాయిని చూపించమంటారా ఇదిగో బాబు అమ్మాయిని చూడండి ఎలా ఉంది బాబు మీకు నచ్చిందా అమ్మాయికి పెడలో ఉంది అయ్యా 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 అందరూ నన్ను శ్రమించాలి ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుని కాస్త ఆలస్యమైంది మీరేం కంగారు పడకండి దుర్ముహూర్తం రాకముందే మీ మనవడి అమ్మాయిని చూస్తాడు నా మనవడ అమ్మాయిని చూడటం ఏంటి వాడు రావడానికి కుదరదని చెప్పడానికి వచ్చింది మరి అయితే మీ నా ఏంటి చిచి వీడు నా తాత ఏంటి మరి మా అమ్మాయిని ఆ ఓసి నీ అమ్మ కడుపు మాడా నా మనవడు చూడాల్సిన పిల్లలు నువ్వు చూస్తావా ఓసి నీ నా కడుపు మాడా కొట్టానంటే మొహం పచ్చడైపోయింది అయిపోతుంది వచ్చాను తినమన్నారు తిన్నాను చూడమన్నారు చూశాను ఇందులో నా తప్పే ఉంది అమ్మ ఇందులో తప్పు లేదు తప్పంతా మాదే ముందు పగిలాడు మీద చేసి మాట్లాడతావేంటి కొట్టారంటే పొట్ట పగిలిపోద్ది బాబాయ్ బాబు పొరపాటు అయిపోయింది అలా బాగుంది ఊరు నాయను వీడెక్కడ బంధరా బాబు ఏంటో ఈ పట్నం వాళ్ళు ఆడే రమ్మంటారు ఆడే పంపటారు తెక్కల వాళ్ళు అని చెక్కల వాళ్ళు ఈ డాక్టర్ గారు కదా ఏది గౌరీ అంటే గౌరీకి ఎలా ఉంది మాట్లాడేటండి గౌరీకి సీరియస్ గా ఫోన్ చేశారు నువ్వా అవును నేనే సరదాగా చేయి చెప్పు తీసుకుంటావు ఇప్పుడు నేను రేప్ చేస్తాను అప్పుడు ఏం చేస్తావు చూద్దామని పిచ్చి పిచ్చి వేషాలు మా డాడీతో చెప్పి జైల్లో పెట్టిస్తాను చా మాకు డాడీ లేరు మరి జైల్లోంచి బయటికి తీసుకురావద్దు అసలు ఈ డాక్టర్ గదేదో తెలిసి చావడం లేదు పాపం అక్కడ తాత ఎంత కంగారు పడుతున్నాడు ఇక్కడ ఏదో ఆ ఇదే అయి ఉంటుంది అమ్మో ఎందుకు వచ్చాను గొడవ అవునో కాదు బొమ్మ పడుసా వేసుకు చూద్దాం ఎవడ రూపాయి పిల్ల మీ ఇంట్లో దూరింది రూపాయలు అది అయితే పరిగినాడు నువ్వు ఉండే అసలే అది మా ముసలం ఇచ్చిన రూపాయి పిల్ల అది దొరికితే గానీ నేను అనుకుంటే నీకు కాదు ఏంట్రో చొక్కా పట్టుకున్నావు కొట్టానంటే మొహం పచ్చడైపోతే ఒరే ఒరేయ్ ఏంటి రా అది అట్టగాడులో ఉన్నారు ఆడపిల్లని అల్లులు పెడతారా తప్పురా వదిలేంటి రా అసలు ఎవరేయ్ బేగి అన్నామంటే టెంకి నా పేరు దేవుడు మర్యాదగా అమ్మాయిని వదలండి మాతలో ఏం చేస్తాం రేయ్ నా సంగతి మీకు తెలీదు నాకు తెక్కరైగిందంటే మీరు తట్టుకోలేరు షేపులు మారిపోతాయి ఏటి చేపులు మారిపోతాయా రేయ్ వద్దు మాకు చెప్తున్నాను మొహం పచ్చడైపోతే ఏట్రా పచ్చడి 行くぞ చేతంటే విన్నావా ఇప్పుడు చూడు పళ్ళు ఊడిపోయాయి మళ్ళీ పళ్ళు మొలిచే వయసు కూడా కాదు దున్న పోతలా ఉన్నావు రెండు పళ్ళేగా కట్టించేసుకో అమ్మో మర్చిపోయాను నా రూపాయి పిల్ల నా రూపాయి పిల్ల దొరికేసింది అదే తాతయ్య ఇందాక మనం బయట కిందకి వెళ్ళామే దాని పేరు పరిచిపోయాను మీ పని ఇక్కడ కదా ఇంకేమి చెప్తా ఎక్కడికి వెళ్ళాలి అదేన పోలీస్ స్టేషన్ పక్కన మాబాయి దాచు గంట పెట్టి నాకు బస్సు చూపించవా చేసిన నిర్వహణ చూపించాలంట నేను ఎక్కను నేను బస్తీ చూడాలి నువ్వు ఎక్కుతావా ఎక్కవా నేను బస్తీ చూడాలి అడుగుతున్నాను ఎక్కుతావా ఎక్కవా నేను బస్తీ చూడాలి సరే ఎక్కడ కర్మ నువ్వు పని వైరే బండి కదిలిందంటే నీ మొహం పచ్చడిపోద్ది నువ్వు పని భాయ్ మళ్ళీ నాకు బస్తీ చూపిస్తావా తర్వాత చెప్తాను అయ్యా మీకు పోతాను మీ సవా పోతాను నాకున్నది ఒకే ఒక ఆటో వేరే ఆటో చూసుకోండి బాబు అయ్య బాబు నిన్న ప్రయోజనం లేదనా తప్పు రాదు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి ఊళ్ళో మాట దుర్గమతో చెప్పి నీకు వాతలు పెట్టించకపోతే నా పేరు రాయుడే కాదు వాతలు దొరక పెట్టు కానీ ముందు నాకు బస్తి చూపించు సిక్కులేదు తాతయ్య తాతయ్య నాకు బస్తి చూపించు ఏమిటండి మీరు నాకంత సహాయం చేసి కనీసం మీకు థ్యాంక్స్ చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వచ్చేసారా నేను రాలేదు ఇదిగో మా తాతయ్య నాకు వచ్చేసాడు నమస్కారం అండి నమస్కారం నేనేదో తప్పు చేశానని నాకు బస్తి చూపించకుండా తీసుకెళ్లిపోతున్నాడు నేను అక్కడ తప్పు చేశానా నువ్వే చెప్పు అరే ఆయనే తప్పు చేయలేదు ఈ రోజు దేవుడే లేకపోతే నా జీవితం నాశనం అయిపోయింది ఆత్మహత్య తప్ప నాకు వేరే గచ్చేంత ఉండేది మరి ఇప్పుడైనా నాకు బస్తి చూపిస్తావా ఇప్పుడు కాదురా చాలా పనులు ఉన్నాయి ఇంకోసారి వచ్చినప్పుడు చూపిస్తాను ఎప్పుడైనా ఇంతప్పుడు తీసుకొచ్చావు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చావు ఇంకోసారి నువ్వు తీసుకొచ్చేటప్పటికీ నేను అయిపోతాను అదేం కుదరదు నేను ఇప్పుడే బస్తి చూడాలి మీరు ఎక్కడి నుంచి వెళ్ళాలి మేము నర్సపూర్ ఎక్స్ప్రెస్ వెళ్ళాలమ్మా మీకు అభ్యంతరం లేకపోతే ఈయనకి దేవుడు దేవుడికి నేను బస్తీ చూపిస్తాను మీ సంగతి తెలియదు వీడు అసలేదు తోకలేనిపోతుంది వీరితో నువ్వు పడలేవు కానీ ఎందుకు వచ్చిన శ్రమమ్మా నీకు నాకంత సహాయం చేసిన దేవుడి కోసం ఆ మాత్రం శ్రమ తప్పే ఉందండి కాదనకండి